Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎన్నికల ప్రచార పర్వంలో యువనేత వసంత ధీమంత్ సాయి రెడ్డిగూడెం పట్టణంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల విజయాన్ని కాంక్షిస్తూ యువనేత ధీమంత్ సాయి గారు ప్రజలను కలిసి సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని కోరుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జనసేన, బీజేపీ బలపరిచిన తెలుగుదేశం పార్టీ మైలవరం నియోజకవర్గ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి వసంత వెంకట కృష్ణప్రసాద్ గారు, విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని శివనాథ్ గారులను గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగు యువత, టీఎన్ఎస్ఎఫ్, ఐటీడీపీ సభ్యులు పాల్గొన్నారు.
బయటికి రండి అమ్మ ఒకసారి.
మన కృష్ణప్రసాద్ గారి బాబమ్మ.
బయటికి రండి అమ్మ ఒకసారి.
సీనియర్ నాన్నగారు కూడా చెప్పారు.
సీనియర్ లీడరా?
మంచిగా వెళ్దాం. 3 గ్యాస్ బండ్లు ఫ్రీ.
రండి రాజిరెడ్డి గారు పైకి
చెప్పవే ప్రభాకర్ రాలేదమ్మా.
గ్యాస్ బండ్లు ఫ్రీగా ఇచ్చేది బాబు గారు సూపర్ 6 పథకాల్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా వివరిస్తూ అందరినీ తప్పకుండా సైకిల్కి ఓటేయాలని అడుగుతా వెళ్తున్నాం అండి.
రైతులకు 20,000, డెవలప్మెంట్, పోలవరం ప్రాజెక్టు,
రైతులందరూ కూడా రోడ్లు, డ్రైన్లు, ఇవన్నీ డెవలప్మెంట్ గురించి వాళ్ళు ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటని
చింతలపూడి.
చింతలపూడి ఎత్తిపోతల పథకం.
ఇంటింటికి తిరుగుతున్నాం అండి.
మీరు ఇంటింటికి వెళ్తారు, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
ప్రతి ఇంట్లో కూడా చాలా మంచి స్పందన వస్తుందండి. కొన్ని దగ్గర కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తున్నారు. అవన్నీ నోట్ డౌన్ చేసుకొని తప్పకుండా అడ్రస్ చేస్తానని వాళ్ళతో హామీ ఇచ్చి మేము వెళ్తూ ఉన్నాం.
మీరు రాబోయే రోజుల్లో మీరు రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉందా?
నేను ఇంకా చదువుకుంటున్నానండి, ఇంకా చాలా టైం ఉంది. ఇప్పుడు
చూద్దాంలేండి.
ఇప్పుడు మీరు ఎలాంటి భరోసాతో ముందుకెళ్తున్నారు?
మేము ఏం లేదండి, బాబు గారు వస్తే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, ఎన్నెన్నో అందరూ యూత్ అందరికీ ఉద్యోగాలు వస్తాయని, బాబు గారు చెప్పినట్టు 20 లాక్స్ ఉద్యోగాలు యూత్కి ఏదైతే కల్పిస్తారని, మన అమరావతి మనకు వచ్చేసి మనకి ఇన్వెస్ట్మెంట్స్ వచ్చి చాలా రాష్ట్రం ముందుకి అభివృద్ధి చెందుతుందని ఆశిస్తూ అందరికీ అదే హామీ ఇస్తూ ముందుకెళ్తున్నామండి.
Thank you.